Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా dry wash ఎలా చేసుకోవాలి పట్టు శారీస్ని చూపిస్తాను ఫ్రెండ్స్. మేము షాప్లో ఇచ్చినప్పుడైతే చాలా మనీ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎన్ని ముడతలు అయితే ఉన్నాయో ఈ పట్టు శారీస్. అయితే నేను కట్టుకున్నాను ఫ్రెండ్స్, ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షన్కి వెళ్ళి కట్టుకుని వచ్చిన తర్వాత ఇలా దగ్గరగా ముడత వచ్చినట్టుగా అయింది ఫ్రెండ్స్. అయితే దీనైతే నేను వాష్ చేయాలనుకుంటున్నాను, మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇలా రెండు శారీస్ అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెండు శారీస్ని కూడా నేను ఇంట్లోనే ఈజీగా ఎలా వాష్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఇది వాష్ చేసిన తర్వాత చూడండి, ఈ పట్టు శారీ అయితే ఈ విధంగా ఉంది. ఇంతకు ముందు చాలా ముడతలుగా ఉన్న శారీ dry wash చేసుకున్న తర్వాత, మనం ఇంట్లో వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వాష్ చేయడానికి అయితే నేనైతే చిక్ షాంపూస్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఏ షాంపూ అవైలబుల్గా ఉంటే ఆ షాంపూ తీసుకోండి. ఇక్కడైతే నేను 50 పైసేవి 4 షాంపూస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు శారీస్కి 4 షాంపూస్ తీసుకున్నాను. ఇందులో ఇలా వాటర్ని పోసేసి ఇలా మొత్తం కూడా నురుగా వచ్చేలాగా ఇలా అన్నాను హ్యాండ్స్తో. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు శారీని తీసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ముందుగా ఒకసారి పళ్ళు పార్ట్ మొత్తాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. మనకి కింది వైపున ఫాల్ ఉంటుంది కదా, అటువైపుగా ఎక్కువ డస్ట్గా ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా అనుకుంటూ ముందుగా ఈ పార్ట్ మొత్తాన్ని కూడా ఈ నురుగా వచ్చిన వాటర్లో పెట్టేసి ఒకసారి రఫ్ చేసినట్లుగా అనేసేయండి. అంటే కింద ఉండే డస్ట్ మొత్తం పోయి మురికి మొత్తం మరకలు ఏమున్నా కూడా పోయే విధంగా ఇలా ఒకసారి రఫ్ చేసినట్లుగానండి. ఇలా అనడం వల్ల మనకి ఇక్కడ మురికి అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు ఈ పళ్ళు పాటని తీసుకోండి. దీన్ని ఒకసారి ముంచండి. ఓన్లీ పళ్ళు ఎంతవరకు అయితే ఉందో అంతవరకే, ఎందుకంటే కొన్ని కొన్ని కలర్ వస్తాయి కదా, అందుకని మీరు మొత్తం కలిపి కలర్ ఏం రావట్లేదు అనుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకున్నా పర్లేదు. ఇక్కడ దీనికి కలర్ ఏమీ రావట్లేదు కాబట్టి మొత్తం మిక్స్ చేసేసి ఇలా అంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా వేసేసి ఒక 1 మినిట్ వరకు అయితే నేను ఇట్లా అన్నాను ఫ్రెండ్స్ చేతులతో. అలాగే మీకు ఇంకా ఏమైనా మరకలు ఉన్నాయి అనిపిస్తే మళ్ళీ ఇలా నీట్గా పరుచుకోండి. ఇలా నీట్గా పరుచుకొని ఈ విధంగా మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ నీట్గా ఇలా ఎక్కడైతే మరకలు ఉంటాయో అక్కడ ఇలా నీట్గా అనుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు శారీ మొత్తాన్ని కూడా మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనం బట్టలు ఎలా అయితే పిండుతామో అలా నీట్గా ఇలా రఫ్ చేసినట్లుగానండి. మరి హార్ష్గా అనకండి, ఎందుకంటే పట్టు శారీస్ కొన్ని కొన్నిసార్లు చినిగిపోతాయి కాబట్టి కొంచెం సున్నితంగానే వీటిని పిండేసేయండి. ఇక్కడ నేను పళ్ళు పాట అయితే కొంచెం ఎక్కువగానే పిండాను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు చాక్లెట్స్, బిస్కెట్స్ అలాగే ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువగానే పోసారు. అందుకని నేను పళ్ళు పాటని కొంచెం ఎక్కువగానే పిండేశాను. ఇప్పుడు ఇంకొక శారీని తీసుకుంటున్నాను. ఈ శారీకి కూడా మీరు కింది వైపున శారీ ఫాల్ ఉన్న వైపుగా ఒకసారి మొత్తాన్ని కూడా ముంచేసి గట్టిగా రఫ్ చేయండి చేతి వేళ్ళతోని. ఇప్పుడు పళ్ళు పాటని ముంచుతున్నాను. ఇక్కడ నాకు కలర్ అయితే ఏమీ రావట్లేదు ఫ్రెండ్స్, నేను కలర్ ఏమీ రావట్లేదు కాబట్టి మొత్తం శారీని కూడా వేసేస్తున్నాను. మీరు ఒకసారి ముందు శారీ పిండే ముందు చెక్ చేసుకోండి కలర్ ఎక్కడైనా వస్తుందా అని చెప్పి. ఒకవేళ కలర్స్ వస్తే మాత్రం విడివిడిగా పిండేసేయండి. అంటే ఒకసారి ఇలా ముంచేసి దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ బకెట్లో కూడా రెండు రెండు సార్లుగా పిండుకోవాలి.
ఇక్కడ మనకు శారీస్కి అయితే మరకలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా మరకలు ఉన్నాయి కాబట్టి ఇలా పోసుకుంటూ వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా వాష్ చేసుకోవాలి. ఇది కూడా మీ షాంపూ వాటర్ ఉంటాయి కదా, వాటిని ఒక మగ్లో తీసుకుని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఈ విధంగా రఫ్ చేస్తున్నట్లు అనుకుంటూ పిండేసేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. అలాగే ఈ విధంగా రెండు శారీస్ని పిండిన తర్వాత ఒక వాటర్ ఇక్కడ నేను రివ్యూ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది గంజి పౌడర్ అంటాం కదా, అది ఇక్కడ ఒక 1 స్పూన్ తీసుకుంటున్నాను రెండు శారీస్ కోసం అయితే. ఇందులో ఒక మగ్గు నిండా కూడా వాటర్ని పోసేసి కొంచెం సేపు పక్కన పెడుతున్నాను. కొంచెం నానడం వల్ల మనకి లిక్విడ్ చిక్కబడుతుంది. ఇలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ బకెట్లో వాటర్ తీసుకొని మనం ఆల్రెడీ షాంపూలో వాష్ చేసాం కదా, ఈ శారీస్ మొత్తాన్ని కూడా నీటిలో ఇలా కుమ్మేసేయండి. మీరు మామూలుగా శారీస్ని ఎలా పిండుకుంటారో సేమ్ అదే విధంగా శారీస్ని ఇలా మొత్తం కూడా తీసుకొని 2 సార్లు వాటర్లో అయితే ఇలా కుమ్మేసేయండి. ఇలా కుమ్మేసిన తర్వాత ఇలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇంకొక శారీని తీసుకుంటున్నాను. ఈ శారీని కూడా ఇదే విధంగా కుమ్మేసుకోవాలి. ఇలా 2 సార్లు వాటర్లో కుమ్మేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్ మొత్తాన్ని కూడా పారబోసేసి ఇంకో వాటర్ బకెట్ తీసుకుని అందులో ఇక్కడ నేను కంఫర్ట్ పౌడర్ వేస్తున్నాను, కంఫర్ట్ లిక్విడ్ వేస్తున్నాను. ఇంకొక బకెట్లో అయితే ఇంతకు ముందు మనం గంజి పౌడర్ని వాటర్లో పోసాం కదా, మగ్గులో పోసి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ని పోసేస్తున్నాను. ఇంకొన్ని వాటర్ కూడా వేస్తున్నాను. మీరు గంజి పౌడర్ మరీ చిక్కగా తీసుకున్నారనుకోండి శారీస్కి అక్కడక్కడ అతికినట్లుగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉండేలాగానే తీసుకోండి, ఎక్కువ వాటర్తోనే. ముందుగా అయితే కంఫర్ట్లో ఒకసారి ముంచేస్తున్నాను. ఇలా ఒకసారి నీటిని పిండేసి మళ్ళీ గంజి పౌడర్ ఉన్న దాంట్లో మళ్ళీ ఇంకొకసారి పిండుతున్నాను ఈ విధంగా. మీరు ఎలా పిండినా పర్లేదు ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి గంజి పౌడర్లో పెట్టి కంఫర్ట్ వాటర్లో పెట్టినా పర్లేదు. ఇప్పుడు ఇంకొక శారీని తీసుకుంటున్నాను. ఈ శారీని అయితే ఈ విధంగా దీన్ని కూడా కంఫర్ట్లో ఒకసారి గంజి పౌడర్లో ఒకసారి ముంచి తీసి పక్కకు వేస్తున్నాను. మీకు కలర్స్ పోతాయి అనుకుంటే రెండింటిని విడివిడిగా వేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండింటిని కూడా విడివిడిగానే వేస్తున్నాను ఫ్రెండ్స్. వీటికి బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఈ బ్లౌజెస్ని కూడా పిండుకోవాలి. నేను ఇంకొన్ని వాటర్ మిగిలినాయి కదా, వాటిని మళ్ళీ ఇంకొక షాంపూ వేసేసి అయితే ఇంకో బకెట్లో ఈ బ్లౌజెస్ మొత్తాన్ని కూడా పిండేస్తున్నాను. వీటిని కూడా మీరు గంజి పౌడర్లో ముంచుకోవచ్చు, ఉంటే ఆ లిక్విడ్ ఉంటే మాత్రం అందులో ముంచి తీసేసేయండి, స్టిఫ్నెస్గా ఉంటాయి. లేకపోతే పర్లేదండి, కంఫర్ట్ వాటర్లో ముంచేసి తీసుకోవచ్చు. వీటిని ఒకటైతే కలర్ వస్తుందండి కాబట్టి ముందుగా కలర్ రాని వాటిని మొత్తాన్ని కూడా కుమ్మేసి తర్వాత కలర్ వచ్చిన దాన్ని నెక్స్ట్ పిండేస్తాను.
ఇలా బ్లౌజెస్ కానీ శారీస్ కానీ మొత్తాన్ని కూడా ఈ విధంగా పిండుకోవాలి. ఇలా మొత్తం పిండుకున్న తర్వాత ఇప్పుడు శారీస్ని మనం ఒకసారి ఎండలో ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎండలో ఆరబెట్టుకోవడం కోసం అయితే బకెట్లో తీసుకోండి. ఇలా నార్మల్గానే పక్కకు పెట్టేసేయండి. మరీ వాటర్ పిండేసినట్టుగా గట్టిగా పిండాలనుకుని ముడతలు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు నార్మల్గా మనం శారీని ఎలా మడత పెడతామో అలా 4 లేయర్స్ వచ్చేలాగా ఒకసారి ఇలా మడత పెట్టుకోండి. మీరు ఒక్కరే చేస్తున్నట్లయితే ఇలా మడత పెట్టుకోండి. ఇద్దరు ఉన్నారనుకుంటే మాత్రం నీటర్ వాటర్ మొత్తం కూడా వరిచిపోయేలాగా గట్టిగా చేతి వేళ్ళతోని ఇట్లా రఫ్ చేసినట్లుగా అనేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అనాలి. అలా అనడం వల్ల ఏమవుతుందంటే వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇలా గట్టిగా కుమ్మేసేయండి. ఇలా దులపడం వల్ల వాటర్ అంతా కూడా చుక్కలు చుక్కలుగా కింద పడిపోతుందండి. ఒక్కరు ఉన్నట్లయితే ఇలా ఒకసారి దులపండి, ఇద్దరు ఉన్నట్లయితే ఒకటే లేయర్ పైన చూసుకుంటూ ఇలా దులపండి. దులపడం వల్ల వాటర్ మొత్తం కూడా వరిసిపోతుంది. ఇక్కడైతే నేను శారీ మొత్తాన్ని కూడా ఒక లేయర్ వచ్చేలాగా వేస్తున్నాను. వీటికి నీళ్ళు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి నీళ్ళు వడిచిపోయేంతసేపు అయితే ఇలా ఒక లేయర్గా వేసాను నేను. ఒక 10 మినిట్స్లో ఒక లేయర్ లాగా వేసిన తర్వాత మళ్ళీ 2 లేయర్స్ వచ్చేలాగా నార్మల్గానే మళ్ళీ ఆరేసాను. ఈ విధంగా ఆరిన తర్వాత మీకు లేయర్స్ దగ్గర ఇట్లా శారీ అంచుల దగ్గర ఏమైనా ముడతలుగా వస్తున్నాయి అనుకున్నట్లయితే చేత్తో ఈ 4 లేయర్స్ని గట్టిగా పట్టుకొని ఒకసారి గట్టిగా లాగండి. ఇలా లాగడం వల్ల ఏమవుతుందంటే ఏమైనా ముడతలు ఉన్నా కూడా మీకు వెళ్ళిపోతాయి. ఇలా గట్టిగా లాగండి. అలానే ఒక్క లేయర్ని లాగకండి. ఒక లేయర్ తీసుకొని లాగారనుకోండి శారీ చినిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మొత్తాన్ని కూడా పట్టుకొని ఇలా లాగినట్లయితే ఏమైనా ముడతలు ఎక్కువగా ఉన్నా కూడా మళ్ళీ నీట్గా అవుతుంది. ఇలా మొత్తం శారీ మొత్తాన్ని కూడా ఎండలో, మరీ ఎండలో ఆరపెట్టకండి, కొంచెం నీడకే ఉండేలాగానే ఆరపెట్టేసేయండి. శారీ మొత్తం ఆరిన తర్వాత దీన్ని ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసేటప్పుడు కూడా మీరు మరి ఎక్కువ ఓవర్ హీట్ ఉండేలాగా కాకుండా కొంచెం నార్మల్గా హీట్ ఉండేలాగా చూసుకుంటూ ఐరన్ చేసుకోండి. ఎక్కువ హీట్ ఉండేలాగా ఐరన్ చేశారనుకోండి పట్టు శారీస్ అనేవి దగ్గరకు వచ్చినట్లుగా అయిపోతాయి, కాలిపోతాయి కూడా. కాబట్టి నార్మల్ హీట్ ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ ఎక్కువ హీట్ ఉంటుంది మా హీటర్ మా ఐరన్ బాక్స్ అనుకుంటే పేపర్ వేసి ఐరన్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఈ అంచులు ఉన్నాయి కదా, అంచులు మొత్తాన్ని కూడా ఒకసారి ఐరన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇలా కొంగు పార్ట్ మొత్తాన్ని కూడా ఐరన్ చేసుకోండి. మీకు ఎక్కువ హీట్, కొంతమంది iron boxes heat normal, heat normal వస్తాయండి. ఒకవేళ ఓన్లీ హీట్ మాత్రమే వస్తుంది అనుకుంటే పేపర్ వేసి ఐరన్ చేసుకోండి. అలా చేయడం వల్ల నార్మల్ హీట్తో ఉండి ముడతలన్నీ కూడా వెళ్ళిపోతాయి. నార్మల్గా కూడా శారీ మనం పిండిన తర్వాత ఎలాంటి ముడతలు అయితే రాలేదండి. ఇలా ఒకసారి ఐరన్ చేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. మళ్ళీ మీకు ఎక్కడైతే కొంచెం ఎక్కువ ముడతలు ఉన్నాయనుకుంటారో ఒకసారి ఒకసారి చేత్తో ఇలా లాగండి. లాగిన తర్వాత ఐరన్ చేయండి, అది మళ్ళీ నీట్గా అవుతుంది. ఈ విధంగా శారీని మొత్తాన్ని ఐరన్ చేసిన తర్వాత మళ్ళీ బీరువాలో పెట్టే ముందు మనం నార్మల్గా ఎలా అయితే ఫోల్డింగ్స్ చేసుకుంటామో అదే విధంగా ఫోల్డింగ్స్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఇంట్లోనే పట్టు శారీస్ని ఎలా వాష్ చేసుకోవాలి అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, శారీ మొత్తం కూడా వాష్ చేసిన తర్వాత కొంచెం ఐరన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంతకు ముందైతే ఎన్ని ముడతలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఒక్క ముడత కూడా లేకుండా చాలా నీట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.